బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతులు, పేదల పెన్నిధి, కార్యకర్తలకు కొండంత అండ, మా అభిమాన అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్ రావు దంపతులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ వరంగల్ చౌరస్తాలోని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజు ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మహిళలకు కుట్టు మిషన్లు, పారిశుద్ధ్య కార్మికులకు బట్టలను పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేట్ పీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్, మాజీ కార్పొరేటర్ కత్తెరశాల వేణుగోపాల్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి కొండా దంపతులు నిండు నూరేళ్లు వర్ధిల్లాలి అని, ఇలాంటి వివాహ మహోత్సవాలను ఎన్నో మరెన్నో జరుపుకోవాలని వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్, సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పారిశుద్ధ కార్మికులకు రాష్ట్ర నాయకులు గోపాల
అన్న, మీరు జరుగులే అన్న. అన్న, అన్న, ఆపే, అన్న, అన్న, ఓ అన్న, రాజేష్ అన్న, నువ్వు ఆగే. ఓ అన్న, ఓ రాజేష్ అన్న.
స్రవంతి.
దంపతుల మ్యారేజ్ సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో బట్టల బజార్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వారి పేరు మీద అర్చనలు, పూజలు, ప్రసాద పంపిణీ జరిగింది. అలాగే వివిధ దేవాలయాలలో కూడా వారి పేరు మీద ప్రత్యేక పూజలు, అర్చనలు జరిగింది. అలాగే వరంగల్ చౌరస్తాలో ఇవాళ భారీ కేక్ కట్ చేసి కుట్టు మిషన్లు, పేదల కుట్టు మిషన్లు పంపిణీ చేసి మహాన్నదాన కార్యక్రమం కూడా గోపాల్ నవీన్ రాజు గారు ప్రారంభించడం జరిగింది. మన పారిశుద్ధ కార్మికులకు, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు అందరూ కూడా బట్టలు నా ఒక దాదాపు సుమారు ఒక వెయ్యి మంది మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు బట్టలు కూడా పంపిణీ చేయడం జరిగింది గోపాల్ నవీన్ రాజు గారు. మరి ముఖ్యంగా ఏంటంటే కొండా దంపతులు వారి వివాహ మహోత్సవం వారి పది కాలాల పాటు, ఒక వంద సంవత్సరాల పాటు జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇవాళ కొండా దంపతులు సర్పంచ్గా రాజకీయ రంగ ప్రవేశం చేసి ఎంపీటీసీగా, ఎంపీపీగా, జిల్లా కాంగ్రెస్ నాయకులుగా, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులుగా, పరక శాయంపేట శాసనసభ్యురాలుగా, పరకాల శాసనసభ్యురాలుగా, వరంగల్ తూర్పు శాసనసభ్యురాలుగా, మంత్రిగా కూడా, సీనియర్ మంత్రిగా కూడా ఇలా కొనసాగుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఏంటంటే అంచెలంచెలుగా ఎదిగిన కొండా దంపతులకు ఇలా మరిన్ని అవకాశాలు మరి ఎదగాలని సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో, పరకాల నియోజకవర్గంలో గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాన్నదాన కార్యక్రమాలు, పేదలకు బట్టల పంపిణీ, అనేక దేవాలయాల పూజలు, ప్రత్యేకమైన పూజలు వారి పేరు మీద జరుగుతూ ఉన్న సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటాం.
ఈరోజు వరంగల్ తూర్పు శాసనసభ్యులు శ్రీమతి శ్రీ కొండ సురేఖ మురళీధరరావు దంపతుల పెళ్లి రోజు సందర్భంగా మన వరంగల్ తూర్పులో చౌరస్తాలో రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో ఇలా పేదలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం, అలాగే పారిశుద్ధ కార్య కార్మికులకు బట్టా పుట్ట అనే నినాదంతో బట్టల పంపిణీ మరియు అన్నదానం పెద్ద ఎత్తున చేస్తూ, అలాగే వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ శ్రీరామాలయంలో కానీ ప్రత్యేక పూజలు చేపించి వాళ్ళు వంద కాలాల పాటు చల్లగా ఉంటే ఈ తూర్పు నియోజకవర్గ ప్రజలు చల్లగా ఉంటారనే ఒక కోరికతోటి ప్రతి ఒక్కరి పేదవాడికి అన్న అన్నా నా బిడ్డ పెళ్ళి అంటే లక్ష రూపాయలు ఇచ్చే గుణమున్న వ్యక్తులు ఎవరంటే కొండా దంపతులు. అమ్మా నా నా పేదవాళ్ళు మాకు ఇల్లు లేదంటే ఇల్లు కట్టించే గుణం ఉన్న మా వ్యక్తులు కొండా దంపతులు. పబ్లిక్ పేదలు అంటేనే కొండ, కొండ అంటేనే పేదలు. ఈ నినాదంతో వరంగల్ తూర్పులో మరి ఇది టూ టూ టైమ్స్ అంటే రెండోసారి గెలిచి మంత్రివర్యులుగా నిలబడి వారు అందరికీ తోడ్పాటుగా ఉంటున్నారు. వాళ్ళ ఆదేశానుసారము వాళ్ళ యొక్క నమ్మిన వంట అయిన వాళ్ళ యొక్క శిష్యుడైన శ్రీ గోపాల నవీన్ రాజు కూడా పేద ప్రజలంటే మక్కువతోటి, పేద ప్రజలంటే ఎవరికైనా ఏ సహాయం కావాలన్నా కూడా ఆయన ముందుండి చేస్తున్నాడు. దానికి మీ అందరం కూడా ఆయన ఆయనకు తోడ్పాటుగా మీ అందరం కూడా ఉండి మేము కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాము.
ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇవాళ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో, పరకాల నియోజకవర్గంలో గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాన్నదాన కార్యక్రమాలు, పేదలకు బట్టల పంపిణీ, అనేక దేవాలయాల పూజలు, ప్రత్యేకమైన పూజలు వారి పేరు మీద జరుగుతూ ఉన్న సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటాం.
రోజు కొండ దంపతుల యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు తూ- మన తూర్పు నియోజకవర్గంలో ఎంతో ఘనంగా అనే ప్రత్యేక పూజలు జరిపించడం జరిగింది. అదేవిధంగా చౌరస్తాలో కేక్ కటింగ్, అదేవిధంగా పేద ప్రజలకు అన్న ఆధ్వర్యంలో వాళ్ళకు మిషన్ కుట్టు మిషన్స్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ కార్మికులకు బట్టల పంపిణీ, అన్నదాన కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. అదే కాకుండా ఇంకా అన్ని ఆ, మ- మేమే కాకుండా ఇంకా చాలామంది కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రత్యేక పూజలు కావచ్చు, వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళు ఆ, వాళ్ళ ఘ- ఘనంగా వాళ్ళకు స- పెళ్లి రోజు జరపడం జరుగుతుంది.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.